ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనకు స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా గోధుమ రవ్వతో సింపుల్గా గోధుమ రవ్వ లడ్డు తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. గోధుమ రవ్వ లడ్డు తయారు చేయడానికి 1 కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. మనం తీసుకున్న గోధుమ రవ్వ వేయించుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇందులో 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న 1 కప్పు గోధుమ రవ్వ వేసేసి వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వను వేయించుకోవాలి. గోధుమ రవ్వ లడ్డు తయారు చేయడానికి పెద్ద సైజుగా ఉండే గోధుమ రవ్వను తీసుకున్నాను. గోధుమ రవ్వని ఇలా నెయ్యిలో వేయించుకోవడం వల్ల మనం తయారు చేసుకునే ఈ గోధుమ రవ్వ లడ్డు స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రవ్వ బాగా వేగినప్పుడు తెల్లబడుతుంది. ఇలా కొంచెం తెల్లబడింది, ఇంకొంచెం తెల్లబడేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. చూసారుగా మనకి రవ్వ బాగా పూర్తిగా వేగిపోయింది. తీసేసి వేరొక ప్లేట్లోకి వేసేసుకుందాం. వేయించుకున్న గోధుమ రవ్వని వేరొక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకుని ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. మనం వేసుకున్న వాటర్ని మరిగించుకోవాలి. మూత పెట్టేసి వాటర్ని బాగా మరిగించుకోండి. వాటర్ ఇలా బాగా మరిగించుకున్న తర్వాత ఇందులో మనం వేయించుకున్న గోధుమ రవ్వని వేసేసుకోవాలి. గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఇందులోకి నేను 2 ఇలాచీని దంచి వేసుకుంటున్నాను. 2 చిటికల ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
వాటర్ బాగా మరిగించుకున్న తర్వాత రవ్వ వేసుకుని మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే రవ్వ చాలా బాగా ఉడికిపోతుంది.
చూసారుగా, ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో నేను 1 కప్పు రవ్వకి 3/4 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీరు కనుక ఎక్కువ తీపి తినే వాళ్ళైతే 1 కప్పు షుగర్ని వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే షుగరు రవ్వలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో నేను 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 3 లేక 4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనం వేసుకున్న షుగరు రవ్వకు బాగా పడుతుంది. మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల మనం వేసుకున్న షుగరు రవ్వకు బాగా పట్టింది. చూసారుగా, రవ్వ బాగా ఉడికింది, షుగర్ కూడా బాగా రవ్వకు పట్టింది. ఇందులోకి నేను సన్నగా తరిగిన కాజుని అలాగే బాదంని వేసేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి వేసేసుకుందాం.
ఇలా వేరొక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని లడ్డూలాగా చుట్టేసుకోండి. చూసారుగా, గోధుమ రవ్వతో చాలా ఈజీగా టేస్టీగా ఉండే రవ్వ లడ్డూల్ని తయారు చేసుకోండి. ఇలా మనం తీసుకున్న రవ్వనంతటిని కూడా ఇలానే లడ్డూలాగా చుట్టేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. మనకి స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా గోధుమ రవ్వతో రవ్వ లడ్డూల్ని తయారు చేసుకోండి. వంట చేయడం రాని వాళ్ళు కూడా గోధుమ రవ్వ లడ్డూల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.